హాయ్, హలో, నమస్తే, welcome to our channel super tasty. ఈరోజైతే మనము పాలకూర ఫ్రైని చేసుకుందాం. ఎంతో రుచికరమైన ఈ పాలకూరని మనము చేసుకుందామండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి super tasty eight nine five two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. పాలకూరని సన్నగా తరిగి పెట్టుకుందామండి. సన్నగా తరుక్కుంటే బాగుంటుంది. లావుగా తరుక్కుంటే ఆకులు ఆకులు ఉంటుంది, సన్నగా తరుక్కోవాలి. పాలకూర మొత్తం ఇలా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఉల్లిపాయలను ఇలా సన్నగా తరుక్కుందామండి. వెల్లుల్లిని సన్నగా తరుగు పెట్టుకుందామండి. కొత్తిమీరని సన్నగా తరుక్కుందామండి. గిన్నెలో వాటర్ తీసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాము. దాంట్లో పాలకూర వేసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. ఎందుకంటే మందులు కొడతారు కదా, అందుకని ఒక టూ త్రీ టైమ్స్ కడుక్కుంటే బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాం. దాంట్లోకి ఆయిల్ వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, రెండు ఎర్రమిరపకాయలు, కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ ముక్కలను వేసుకుందామండి. పావు టీ స్పూన్ పసుపు, ఉల్లిగడ్డ మగ్గిందండి. ఇప్పుడు పాలకూర వేసుకుందాం. ఇప్పుడు ఈ పాలకూరని కలుపుకుందామండి కిందికి పైకి ఒకసారి. త్వరగానే మరుగు మగ్గుతుంది, కాకపోతే ఒకసారి కలుపుకోవాలి కిందిది పైకి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత అయితే పెట్టేసుకుందాం. ఒకసారి క్యాప్ అయితే తీద్దామండి. ఒకసారి ఈవెన్గా కలుపుకుందాం. ఓకే అండి, ఇప్పుడైతే పాలకూర మగ్గిందండి. దీంట్లోకి ఒక టీ స్పూన్ కారం పొడి వేసుకుందాం. మీకు రుచికి తగ్గట్టు వేసుకోండి, మీ స్పైస్నెస్కి ఎలా ఉంటే అలా వేసుకోవచ్చు. సాల్ట్ వేసుకుందాం. పాలకూరలో ఉప్పు ఉంటుంది కాబట్టి కొద్దిగా తక్కువ వేసుకోవాలి. ఒకసారి అయితే కలుపుకుందాం. మంటనైతే స్లిమ్ సిమ్లో పెట్టేసి సన్న మంట మీద పాలకూరనైతే వేగనివ్వాలి. ఉన్న వాటర్ అంతా ఎగిరిపోద్ది. ఇప్పుడైతే క్యాప్ తీసేసుకుందామండి. పాలకూర మగ్గింది. సరే కలుపుకుందాం. ఓకే, దగ్గరకు వచ్చేసింది, ఫ్రై అయిపోయింది మొత్తము. దీంట్లోకి కొద్దిగా అంతా కొత్తిమీర వేసుకుందాం. ఓకే అండి, పాలకూర ఫ్రై రెడీ.